Hello, hello. తొమ్మిదవ డివిజన్ ఎఫ్సిఐ కాలనీలోని పన్నెండు లక్షలతో ఆధునీకరించిన పార్కుల్లో ఓపెన్ జిమ్ ప్లే ఎక్విప్మెంట్ ప్రారంభించిన మంత్రి సిద్ధం కావడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు పార్కుల్లో అన్ని హంగులు కల్పించిన మంత్రిపై పూల వర్షం కురిపించి మహిళలకు ఘన స్వాగతం పలికారు మహిళలు చిన్నారులతో కలిసి పార్కుల్లో మొక్కలు నాటించారు నూడాల్ చైర్మన్ కోటరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధికి మంత్రి నారాయణ బ్రాండ్ అంబాసిడర్ అని అన్ని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తున్నారని తెలియజేశారు ప్రజా ఎలా చేయాలో మంత్రి నారాయణను చూసి నేర్చుకోవాలి కాని అని పేర్కొన్నారు మంత్రి నారాయణ మాట్లాడుతూ పార్కులను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందన్నారు అల్లీపురంలో ఏళ్ల తరబడి ఉన్న డంపింగ్ యార్డ్ ను శుభ్రం చేసి పార్కు ఏర్పాటు చేస్తున్నామని దొంతాలిలో వెస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటు చేయబోతున్నాము నెల్లూరు నగరాన్ని దోమల రహిత నగరంగా తీర్చిదిద్దుతామని తెలియజేశారు

8.ollande ద఼ గూడ్టలినిి kaik gehörtటనిగాయ little గీణām సార్ His vai ఛ్గుశిరి సాల్ఴడి తశులో఼ి ఇచ్షయ కోపడి నాట్నై�ెు ఔ్టల్ మోపడిఄ్యటాని sir అందరికీ నమస్కారాలండి ఈరోజు చాలా ఆనందంగా ఉంది ఈరోజు నెల్లూరులో రెండు పార్కులు నాగరక్షణ చేశాం ఆ రెండు కూడా తొమ్మిదవ డివిజన్లో నెల్లూరులో ఎన్ని పార్కులు ఉన్నాయో అన్ని పార్కులు పూర్తి చేయాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నేను దీన్ని అక్షరగా ఆర్డర్ చేసి అనేక పార్కులు టేకప్ చేశాం చేసాం కూడా మెజారిటీ పార్కులు పూర్తి చేసాం చక్కగా జిమ్ ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చాం కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం నిర్విరామం చేస్తుంది అంటే ఏదైనా ఒక జిమ్ ఎక్విప్మెంట్ చెడిపోతే దానికి బైండింగ్ చుట్టేసారు ప్లే ఎక్విప్మెంట్ ఏదైనా చెడిపోతే బైండింగ్ అసలు పిల్లలు చక్కగా ఆడుకుంటారు అసలు ఆ పిల్లలు చూస్తే ఎంత ఆనందంగా ఉంది వాళ్ళ ఆనందానికి అర్థులు లేవు చక్కగా చక్కటి పార్కులు నెల్లూరులో ఉన్నాయి వాటి అన్నీ డెవలప్ ఉండొచ్చు అందుకని మరలా ప్రభుత్వ రాగానే అన్ని పార్కులు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న అన్ని పార్కులు చేస్తాం ఆల్రెడీ సిటీలో ఉన్న యాభై పార్కులు దాదాపు ఆర్డర్ చేశాను దాదాపు అది నలభై పార్కులు దాకా ఆల్మోస్ట్ పూర్తి అయిపోయినాయి ప్రతిరోజు అది చేస్తున్నారు అసలు కంప్లీట్ అయిపోయిన రెండు ఇనాగరేషన్ ఇవాళ తొమ్మిదవ డివిజన్లో రెండు పార్కులు చాలా చాలా చక్కగా చేశారు అసలు ఆ పిల్లలు పిల్లల ఆనందానికి అర్థం లేదు పిల్లల ఆనందానికి ఎందుకంటే వాళ్ళకి పెద్దవాళ్ళలాగా మనసులో ఒకటి బయటకు ఉండదు అందులో సెలవులు వచ్చిన ఇరవై మూడో తేదీ నుంచి ఏప్రిల్ అధికారులకు అదే చెప్పాను మీ ఏప్రిల్ ఇరవై మూడు లోపల పార్కులన్నీ కంప్లీట్ చేయాలంటే నైంటీ పర్సెంట్ చేశారు అటు కమిషన్ గారిని ఇంజనీర్ని అందరినీ గ్రీన్ కార్పెట్ అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను నెల్లూరులో ఉన్న ప్రతి పార్కుని కంప్లీట్ చేస్తాము అదేవిధంగా ఇక్కడ తొమ్మిదవ డివిజన్లో లెగసీ లెగసీ అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి చెత్త కుప్ప చెత్త కుప్ప అదేవిధంగా దొంతాల్లో గత పాతిక సంవత్సరాల నుంచి వచ్చిన చెత్త అంతా అడేస్తున్నారు అది క్లీన్ చేయడానికి టెండర్ పిల్చం చాలా వేగవంతంగా చేస్తున్నారు నెల్లూరులో ఏదైతే ఉందో అది అరవై ఐదు రోజుల అయిపోతుంది అరవై ఐదు రోజుల అయిపోతే అక్కడ ఒక మంచి పార్క్ కానీ లేదా వాటర్ స్పోర్ట్స్ లాంటివి ఏర్పాటు చేయాలని అధికారులకి ఆదేశించాను వాళ్ళు దాని మీద స్టడీ చేస్తున్నారు ఒక వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీ వస్తే పిల్లలకి చక్కగా తల్లిదండ్రులతో అక్కడ స్పెండ్ చేయడానికి ఉంటుంది ఈ విధంగా వన్ బై వన్ నేను ఒకటే అందరికీ చెప్పేది ఎలక్షన్స్కి ముందు ఏదైతే ప్రామిస్ చేసామో నూటికి నూరు పాలు నెల్లూరులో చేస్తాం రాష్ట్రం మొత్తం కూడా చేస్తాం అయితే ప్రజలు కొద్దిగా ఓపిక పట్టండి ఎందుకంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసే శ్రద్ధ చేసేసిపోయింది దానికి అసలు తెచ్చాలా వడ్డీ తెచ్చాలా ఆదాయం లేదు ఆదాయం ఎప్పుడు వస్తుంది రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తాయి ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ వెళ్ళిపోయినాయి ఉన్నాయి వెళ్ళిపోయినాయి గత ముఖ్యమంత్రి నాయకుల యొక్క బాధ పడలేక వాళ్ళ అరాస్మెంట్ పడలేక వాళ్ళు వెళ్ళిపోయారు ఎప్పుడు కూడా ఇండస్ట్రీస్ రాకుండా మన పిల్లల భవిష్యత్తు ఉండదు మన పిల్లల భవిష్యత్తు ఉండాలా యువత భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి అందుకనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు యువనాయకుడు లోకేష్ టోటల్గా కాన్సన్ట్రేషన్ అంతా ఇండస్ట్రీస్ నుంచి చేస్తున్నారు ఎకనామిక్ గ్రోత్ రావాలని అందుకనే నెల్లూరులో కూడా షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దానిలో కొన్ని సమస్యలు ఉన్నాయి వాళ్ళందరితో అటు కలెక్టరు మాట్లాడుతున్నారు అది అయిపోతే అక్కడ మంచి ఒక ఇండస్ట్రీ సాఫ్ట్ ఇండస్ట్రీ నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఎంఎస్ఎంఈ చేసేదానికి ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దినచర్లు ఇచ్చారు అయితే కొన్ని లీగల్ ఇష్యూస్ చిన్నవి ఉన్నాయి అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి అటు కలెక్టరు ప్రతిభ ప్రజాపత్రులు చేస్తున్నారు అది కానీ పూర్తయితే దాదాపు యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి యువతకి యాభై వేల మందికి దీన్ని యాక్సెప్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నెల్లూరు జిల్లా ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ఎవరికి చెప్పేది ఎలక్షన్స్కి ముందైతే అయితే మాట్లాచ్చాము దోమల లేని నగరం చేయడానికి యూజీడీ కానీ సంఘం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ కానీ ఇవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి ఇవన్నీ కూడా త్వరలో చేస్తాం కొద్దిగా ఓవీ పట్టాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు మేమంతా మీ మంత్రి ఎవరై అంటే మేము పొంగో నారాయణ గారు పురపాలక శాఖ మంత్రి అంట ఈరోజు పిల్లల్లో ఆయన పేరు ఒక పార్కుల మంత్రిగా పేరుపడింది పార్కుల మంత్రిగా అంటే గతంలో ఏనాడు ఈ పిల్లలు ఆనందపడిన సందర్భం లేదు ఆనాడు పార్కులు లేవు అయితే ఈ పార్కు ఒక చరిత్ర ఉంది ఈ పార్కులో రెండు వేల పదిహేళ్లో ఒకరు ఆక్రమించేసి ఒక పట్టా తెచ్చారు ఆనాడు పూర్ణ గారు తిరుపతి నాయుడు గారు వాళ్ళ మిత్రులంతా పెద్ద మనుషులంతా రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా కూడా బాబురావులందరూ కూడా మా దగ్గరికి వచ్చారు నారాయణ సార్ చెప్పి మున్సిపల్ ఆఫీస్ తరఫున కోట్లు వేయడం జరిగింది వాళ్ళు ఒక క్యాష్ అంటూ వచ్చి అందరు రావడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్కు ఇక్కడే కట్టి నిర్మిస్తాం అని గట్టిగా ఆ రోజు బాలాజీ వాళ్ళకి నిలబడి నారాయణ సార్ సహకారంతో తిరిగి వాళ్ళు ఇక్కడ నుంచి పంపిణీ చేసి ఒక పార్క్ నిర్మించారని చెప్పి మేము చేస్తా ఉన్నాం ఒకటే మీకు తెలియజేసేది రాజకీయాల్లో అపోజిషన్ ఉంటుంది అపోజిషన్ అయిన తర్వాత అధికారం ఉంటుంది అపోజిషన్లో పనిచేసే వాళ్ళు అధికారంలో పనిచేసే వాళ్ళు ఉంటారు వాళ్ళు బాలాజీ గారు ఒకరని చెప్పి నేను తెలియజేస్తున్నా అదే రకంగా ఎప్పుడు కూడా రాజకీయాలు అనేది ఎన్నికల వరకే ఎన్నికలైన తర్వాత మా నారాయణ గారు అటువంటి చూడరు అంత అభివృద్ధి చేయాలి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలి గతంలో ఉన్న మంత్రి ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు చూస్తే ఏ రోజు కూడా ఒక పార్కు కానీ వాటర్ ట్యాంక్ కానీ మా సార్ చేసినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఏజీ తాకల ఏదో పాపం ఉండేటువంటి ఈరోజు ఊడిపడ్డాడు ఈరో మా మెసేజ్ చూస్తుంది ఫోను చూసా ఉన్నటువంటి రోజు స్టేట్మెంట్ ఇచ్చేసాడు నీ అమ్మ పడవ ఇంత ఖ్యాం వచ్చాను ఆయన సంవత్సరం రోజుల తర్వాత చేశాను రావటం రావటం కోర్టు దోసుకుంటున్నారు వేవుడు ప్రభాకర్ రెడ్డి గారు వేవరుడు ప్రభా ప్రభాకర్ రెడ్డి గారు దోసుకునేది ఏంటండి ఆయన దోసుకుంటున్నారంటే ప్రజల్ని చేకొడతారు అనిల్ గారు గుర్తుపెట్టుకోండి అంతేకాని ఎప్పుడు కూడా ఆయనకు పది మందికి పది బోర్లకి పది జిల్లాలకి ఖర్చు పెట్టేటటువంటి మహానుభావుడు ఎవరు వీవరి రెడ్డి గారు ఆయన విమర్శించి ఈరోజు సంవత్సరం తర్వాత దిగాడు ఆయన ఫ్లైట్లో ఇంకా ఆడు దిగాడు ఈరోజు ఉన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు అటువంటి ఎవరు నమ్మరు నీ నీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు అనిల్ గారు ఇంకా మీరు రాజకీయాల నుంచి మీరు తప్పించుకో మీరు తప్పుకోవడం మంచిదని నేను ఎప్పుడో చెప్పా ఇప్పుడో అది పూర్తయింది నెల్లూరు నుంచి నేను ఎక్కడ పంపించారు నరసా పంపించారు నరసరావుపేట నుంచి మళ్ళీ మద్రాసుకి వెళ్ళిపోయాం ఉన్నటువంటి ఈరోజు పడ్డావు చూస్తూనే స్టేట్మెంట్ ఎందుకు ఆయన వద్దు ఆపేయి మా నారాయణ నీకు ఆ రోజు చెప్పా మా నారాయణ గారిని చూసి నేర్చుకోండి కావాలంటే ఆయన దగ్గర మేము మాట్లాడతాం ఒక నెల రోజులు ఆయన దగ్గర మీ ట్రైనింగ్ తీసుకోండి వార్కులు ఎలా చేయాలి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఎలా చేయాలి రోడ్లు ఎలా చేయాలి సైడ్ కాలం ఎలా చేయాలి ప్రజలకు ఎలా సేవ చేయాలి అనేది నారాయణ గారి దగ్గర తెలుసుకోమని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పా నారాయణ గారు తిట్టొద్దు నారాయణ అంటే దేవుడు అని అనేక సార్లు చెప్పా నా మాట ఎలా అందుకే ఏమైపోయాడో ఎవరికి తెలియదు ఇప్పుడు కూడా మనం ఉన్నప్పుడు ఒక పది పనులు చేస్తే ప్రజలు పది కాలాలు పాటు అనుకుంటారు ఈరోజు నారాయణ గారు చూడండి ఒక పార్టీ రహితంగా మహిళలు అందరూ వచ్చేశారు అదే రకంగా బ్రహ్మాండంగా ఇక్కడ కార్యకర్తలు పనిచేశారు వారికి బాలాజీ గారు నాయకత్వం వహించారు ఒక మంచి మంత్రి ఒక పార్కుల మంత్రి ఒక అభివృద్ధి మంత్రి ఒక పక్క నెల్లూరు జిల్లా చూస్తూ ఒక పక్క రాష్ట్రం చూస్తూ ఒక పక్క రాజధాని నిర్మాణానికి ఆంధ్రుల ఆత్మగౌరవం కాపాడేందుకు నిరంతరం కృషి చేస్తున్నటువంటి నారాయణ గారికి మిమ్మల్ని అందరూ ఆశీర్వదించమని కోరుకుంటూ